Hello all of my viewers and subscribers and all of my friends and all of my relatives also. మేము ఇప్పుడు ఇండియాకి వచ్చామండి. నేను నిన్ననే ఒక వీడియో పెట్టాను, welcome back అని చెప్తున్నారు అందరూ. చాలా సంతోషం. నా వీడియోలు చూసి నన్ను ఇలాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ప్రస్తుతం నేను మా మాతృభూమిలోకి వచ్చి అడుగు పెట్టాను 3 ఏళ్ల తర్వాత. మా మేనమామ కూతురు కూడా చూసి చాలా సంతోషం, వదిన నువ్వు వచ్చినందుకు తప్పకుండా కలుస్తామని చెప్పింది. ప్రభావతి బాయ్ బాయ్ కాదు, welcome. Prabhavati చాలా సంతోషం వేసిందమ్మా నువ్వు పెట్టిన కామెంట్కి, ఇవాళే చూశాను నేను. ఇప్పుడు మా అన్నయ్య కొడుకు పవన్ బోయిన్పల్లిలో ఉంటాడు.
హలో.
మా అన్నయ్య కోడలు, మా మూడో అన్నయ్య మొగల్తూరు అని చెప్తాను కదా, మా అన్నయ్య మనవలు.
Hi everyone.
మా మూడో అన్నయ్య మొగల్తూరులో ఉంటాడు. నేను అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను, మొగల్తూరు హై స్కూల్లోనే చదువుకున్నాను. నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ మీకు తెలుసు కదా. ఆ మొగల్తూరు నుంచి ప్రస్తుతం నాకు మా మూడో అన్నయ్య బంగనపల్లి మామిడి పళ్ళు పంపించాడు. మా అన్నయ్య కొడుకు దగ్గరికి వచ్చినాయి. ఇప్పుడు మేము వచ్చాం కదా, అందుకని ముందే తెలుసు మేము వస్తామని మా అన్నయ్యకి. అందుకని వాళ్ళ అబ్బాయికి చెప్పి ఏం చెప్పారు,
ప్రత్యేకంగా పెద్ద కాయలు హ్యాండ్ పిక్డ్ అనమాట. మా నాన్నగారు ఒక 8 కిలోమీటర్ల సైకిల్ తొక్కుని వెళ్ళి తోటకెళ్ళి వాళ్ళ చెల్లి కోసం అంటే చెట్టుకు పండిన కాయలను సెపరేట్గా తీసి ప్యాక్ చేసి ఏపీఎస్ఆర్టీసీకి మొగల్తూరు నుంచి నర్సపూర్ ఆటోలో వెళ్ళి అక్కడ ఇచ్చి ఆ చేత మాకు మళ్ళీ ఫోన్ చేసి మెసేజ్ వస్తుంది, అయినా సరే ఆయన ఫోన్ చేసి మా చెల్లికి కావాల్సిన పెద్ద కాయలు పంపిస్తున్నాను, అవి మీరు తీసుకోకుండా మా చెల్లికి ఇమ్మని చెప్తే నేను అక్కడి నుంచి మా అత్త కోసం తీసుకుని వచ్చా.
చూసారా మా బాండింగ్ ఎలా ఉందో. నేను చెప్పాను కదా, నా ఏజ్ ఇప్పుడు నాకు 72. మాకు మా అమ్మ నాన్నగారు లేరని నేను నా వీడియోలు చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. మేము 3 జనరేషన్స్ కూడా ఈ బాండింగ్ మెయింటైన్ చేస్తున్నాము. ఇప్పుడు మనము ఎక్కడున్నాము ఏంటి అన్నది కాదు, మనసులో ఉండాలి అభిమానం, ప్రేమ. ఇప్పుడు ఎక్కడో నేను అమెరికాలో ఉండిపోయాను, ఇన్నాళ్ళకి వచ్చాను కదా. ఈ మా అన్నయ్య కొడుకైతే మేము వచ్చినప్పుడల్లా దగ్గరున్నాడు, బోయినపల్లిలో ఉంటాడు కాబట్టి అత్త ఎప్పుడు వస్తున్నారు, ఏం కావాలి హెల్ప్ అని అడుగుతాడు. అట్లాగే పెద్దమ్మగారు ఏం కావాలి అని అడుగుతుంది. ఇట్లాగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మామిడి పళ్ళు ఎన్ని ఏంటి అన్నది కాదు, దీని లోపల ఉన్న ప్రేమ అభిమానం వాటి కోసం అన్నమాట. ఇప్పుడు నేను అందరికీ చెప్పేది, నేను అందరూ కూడాను మేమైతే 3 జనరేషన్లు ఇప్పుడు మేము మా అన్న మేమందరం అక్క చెల్లెళ్ళు, మా పిల్లలు, మా మనవలు, అందరు మనవలు కూడా మేము గ్రూప్ పెట్టుకుని గ్రంథి గ్రూప్ అని అందరం కూడా మొత్తం పిల్లలతోటి కూడా మేము మాట్లాడిస్తాము. అట్లాగే నా వీడియోలు కూడాను మా అన్నయ్య మనవలు కూడా చూస్తారంట.
అవును.
చూస్తున్నామంట.
లాస్ట్ టైం మహాభారతం క్విజ్ చేసినప్పుడు అందరం కూర్చొని మహాభారతం అమ్మమ్మ క్వశ్చన్ అడిగింది, మేము ఆన్సర్ ఒకసారి వీడియో పాజ్ చేసి ఆన్సర్ గెస్ చేసేవాళ్ళం. కొన్ని కరెక్ట్ వచ్చినాయి, కొన్ని రాంగ్ వచ్చినాయి. రాంగ్ వచ్చినాయి వరకు గుర్తుపెట్టుకున్నాం అమ్మమ్మ ఆన్సర్ చెప్పినప్పుడు.
Good good.
That was one of our one video which we watch together. It was very good.
అట్లాగా అందరూ వీళ్ళు చూసి మళ్ళా నాకు అన్నీ చెప్పటం అనమాట. కాల్ చేసి ఎంతో అభిమానంగాను, నాకు యాక్చువల్గా ఏమీ రాదు, నా కోసం నేను పెట్టుకున్నది వీళ్ళందరి కోసం ఫార్వర్డ్ చేయటం కోసమే ఇన్నాళ్ళు నేను చేశాను. కానీ మీరందరూ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మీ వాయిస్ బాగుంది, మాకు అర్థమవుతోంది. ఎవరో కొంతమంది పిల్లలు కూడాను వాళ్ళు ఎన్ని చేయగలిగారో కూడాను చెప్పాను నేను, మీరు ఎన్ని గెస్ట్ చేయగలిగారో నేను గ్యాప్ ఇచ్చాను కదా అని. అంటే వాళ్ళు ఎన్ని గెస్ట్ చేయగలిగారో కూడా వాళ్ళు ఆన్సర్లు పెట్టేశారు నా కామెంట్లోను. ఇవన్నీ చూస్తుంటే నాకు ఇదిగో మా అన్నయ్య కొడుకు, వీళ్ళ మనవలు, ఇట్లాగ ఇంకా మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను ఇట్లాగ బాగుంది అత్త మీది, బాగుంది అక్క నువ్వు చేసింది అని అంటుంటే నాకు చాలా ఉత్సాహం వచ్చి ఇంకా చేస్తున్నాను. అందుకని నేను ఎవరికి చెప్పినా కూడాను బాండింగ్ ఉండాలి, అందరూ ఎక్కడ ఎవరున్నా కూడాను మనసులో ఉన్న, ఇప్పుడు అందరికీ చేతుల్లో వాట్సాప్ ఫోన్లు అన్నీ వచ్చినాయి కదా, కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. అట్లీస్ట్ ఎప్పుడైనా అప్పుడప్పుడును కలుసుకోవటం ఎట్లాగో కుదరదు కదా అందరికీ, ఎక్కడెక్కడో ఉంటారు అందరూను. మెయిన్ మనసులో ఉండాలి, ఓకే మన అత్త మన మామయ్య అని ఇవన్నీ మెయింటైన్ చేస్తేనే కదా మెయిన్ పెద్దవాళ్ళు పేరెంట్స్ పిల్లలకి చెప్పాలి, ఇదిగో వీళ్ళు పలానా వాళ్ళు, మేమందరం కలిసి ఉన్నాము కానకప్పుడు, అలాగే మీరు కూడా ఉండండి కజిన్స్ అందరూను. 3 జనరేషన్లు మేము మాట్లాడుకుంటున్నాము, చూసుకుంటున్నాము, అందరం ఒకళ్ళొకళ్ళు కష్ట సుఖాలు చెప్పుకుంటాము, వీలైనప్పుడు కలుస్తాము, అలాగే అందరూ ఉండాలనే భావంతో నేను చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు బాగా అలా ఏమైనా అవసరం ఉంటే సరే వచ్చేస్తాము అని అంటున్నారు. అలాగే ఉంటాం మేము అందరం కూడాను, అలాగే ఉండండి అందరూను. అందరూ అలా ఉండి తరతరాలు ఇవన్నీ ఈ ట్రెడిషను అన్నీ రిలేషన్షిప్, బంధుత్వాలు, బాంధవ్యాలు మనం నిలబెట్టుకోవాలంటే ఇలాగే ఉండాలని నా అభిప్రాయం. అది అందరూ కూడాను హర్షిస్తారని నేను అనుకుంటున్నాను. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అమెరికా మామిడి పళ్ళు మా అబ్బాయి ఇవాళ బుక్ చేశాడు, 3 వారాలకు వచ్చినాయి. ఫస్ట్ టైము 25 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మేము సియాటిల్లో బంగినపల్లి మామిడి పళ్ళు తిన్నాము. ఇప్పుడు నేను పుట్టిన ఊరు నుంచి మా అన్నయ్య పంపిస్తే ఇన్ని బంగినపల్లి మామిడి పళ్ళు ఫ్రెష్వి, ఆర్గానిక్వి.
ఆల్రెడీ ఇంకో ప్యాకెట్ ఆన్ the way, ఎల్లుండి వస్తుంది అది.
అవునా? అయితే ఇంకా అసలు ఫస్ట్ టైం అనమాట మేము ఇక్కడ తింటాం. అందుకని చాలా సంతోషంగా అనిపించింది మా అన్నయ్యకి. బుల్లన్నయ్య నువ్వు కూడా చూస్తున్నావు కదా ఈ వీడియో, ఇన్ని మామిడి పళ్ళు నువ్వు పంపించావు, మాకైతే ఇంకా పరమ సంతోషంగా ఉంది. ఇవాళ పవన్ వచ్చాడు మా ఇంటికి, నువ్వెప్పుడు వస్తావు మా ఇంటికి, నువ్వు కూడా రా, నేను ముందే చెప్పాను కదా రమ్మనమని, ఇట్లాగే ఇక్కడ అందరినీ కలవచ్చు కదా అని.
వస్తారు,
అలాగే ఇప్పుడు మనందరం ఎలా ఉన్నామో అందరూ కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటూను, మనదే ఎగ్జాంపుల్ మన ఫ్యామిలీయే అని నేను చెప్తున్నాను అనమాట అందరికీ. అలాగే ఉండండి, ఎప్పటికీ అందరినీ గాడ్ బ్లెస్ చేసి మనం అందరం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you all of my viewers. Thank you once again for watching all of my videos. Thank you.